హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. అర్జెంట్గా చేసిన డిజైన్స్ అయితే వాళ్ళకి అట్లనే ఇచ్చేసిన అనమాట. కొన్ని మాత్రమే నేను స్టిచ్చింగ్ చేసినాను. స్టిచ్చింగ్ చేస్తే మీకు ఓవరాల్గా క్లారిటీ ఉంటుంది. కాకపోతే ఇంకా నాకు 1 మంత్ నుంచి అయితే కాలేదు కదా, మీకు తెలిసిందే. 1 మంత్ నుంచి అసలు నేను వర్క్స్ చేస్తున్నాను. అర్జెంట్ అంటే వాళ్ళకి వేసి ఇచ్చేసినాను అనమాట. ఇంకా స్టిచ్చింగ్ అయితే నిన్న మొన్న నుంచి అయితే స్టార్ట్ చేసినానండి. అందులో అర్జెంటుగా పెళ్లి బ్లౌజులు అనమాట ఇవి. 2 బ్లౌజెస్ కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే నా శారీలో మ్యాచ్ అయింది. అండ్ శారీకి బార్డర్కి కూడా చాలా బాగా సెట్ అయిపోయింది చూడండి. కలర్ కాంబినేషన్ చూడండి సేమ్ ఉందన్నమాట. బార్డర్ కలర్ కానీ నా శారీ కలర్ ఈ బ్లౌజ్ కలర్ కానీ. ఇంకా డిజైన్ విషయానికి వస్తే అయితే సింపుల్ డిజైనే. బ్యాక్ నెక్ వచ్చేసి అయితే ఇది చూడండి. ఇది కలర్స్ అనేది మనకు చాలా స్టెప్స్ ఉన్నాయి ఇందులో. కాకపోతే మనకి ఇందులో కలర్ కాంబినేషన్ అంటూ ఏం లేదనమాట. శారీ వచ్చేసి కూడా సెల్ఫ్ కలరే, సేమ్ బార్డర్ ఎట్లా అయితే ఉందో బార్డర్ బ్లౌజ్ సేమ్ అట్లానే ఉందన్నమాట. కలర్ కాంబినేషన్ అనేది ఏమీ లేదు, opposite colour combination. Self design కాబట్టి నేనైతే కలర్ కాంబినేషన్ ఇట్లా ఇచ్చినాను చూడండి. డిజైన్ కి చాలా బాగుంది, చూడడానికి నైస్ గా ఉందన్నమాట. మనకు తొందరగా డిజైన్ అయితే కనిపించదు, కానీ అన్ని ఇప్పుడు సెల్ఫ్ కలర్సే వస్తున్నాయి కదా మనకు శారీ కలర్ కాంబినేషన్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే ఇది చూడండి, కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ గా ఉందండి. పట్టు శారీ అనమాట, వెంకటగిరి పట్టు శారీ. కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇట్లా కృష్ణ బ్లూ కలర్ కొంచెం డార్క్ షేడ్ లో అయితే ఉందన్నమాట. Cut work design, total zari work చేసిన చూడండి. ఇందులో కూడా మనకు కలర్ కాంబినేషన్ అనేది కొంచెం ఉంది, కాకపోతే శారీ అనేది ఇంగ్లీష్ కలర్ లో అసలు మనకు ఆ థ్రెడ్ కూడా దొరకదు అనమాట, అలాంటి కలర్ లో ఉంది. ఇంకా నేను ఏం చేసినానంటే టోటల్ జరీతోనైతే డిజైన్ చేసిస్తాను అనేసి అయితే చెప్పినానండి. ఇంకా ఫైనల్ గా అయితే ఇట్లా ప్యాచ్ వర్క్ ఇచ్చి డిజైన్ అయితే ఇట్లా చేసినాను చూడండి. చిన్న చిన్న కట్ వర్క్ డిజైన్ చాలా బాగుంది. ఇది సింపుల్ గా కావాలి అనుకునే వాళ్ళకు, హెవీగా వద్దు అనుకునే వాళ్ళకి ఇట్లాంటి డిజైన్ అయితే సెట్ అవుతుందండి. ఇంకా డిజైన్ అయితే ఇది బ్యాక్ చూడండి, బ్యాక్ కూడా బూటీస్తోనైతే ఫిలప్ చేసిన అనమాట. కొంచెం మనకు ఈ డిజైన్స్ కి కొంచెం కుందన్ వర్క్ ఎక్కువ చేసినాం అనుకోండి, ఇంకా అసలు మనకు మగ్గం వర్క్ లాగానే కనిపిస్తాయి అనమాట దూరం నుంచి. మనము పెళ్లిలో కానీ రిసెప్షన్ లో కానీ ఆ లైటింగ్ షేడ్స్ కి మనకు ఈ కుందన్ మెరవడం వల్ల అది మగ్గం వర్క్ లానే కనిపిస్తుంది అనమాట. ఇంకా ఎంత అంటే అంత చేసుకోవచ్చు చూడండి. ఫైనల్ గా అయితే బ్లౌజ్ ఇది. అయితే వీటి శారీస్ అనేది వాళ్ళు నాకు మ్యాచింగ్ అయితే ఇచ్చిర్రు. కాకపోతే ఇప్పుడు శారీస్ ప్రీ ఫిల్టింగ్ చేయించుకుంటున్నారు కదా, అట్లా తీసుకెళ్ళిపోయారు అనమాట. కాకపోతే దీనికైతే సెల్ఫ్ కలరే శారీ. ఇది వచ్చేసి కొంచెం ఇంగ్లీష్ కలర్ అనమాట, మనకు రేర్ గా ఉంటుంది ఆ కలర్ కాంబినేషన్. ఇంకా డిజైన్స్ అయితే ఇవ్వండి. ఇంకా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏంటి అంటే మనకు 1 lakh subscribers కూడా అయిపోయారు కదా, ఇంకా నన్ను ఇంకా ఇలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అలాగే నా వీడియోస్ని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయాలండి, లైక్ చేయండి. అలాగే కమెంట్ చేయండి. కమెంట్ చేస్తే మీరేమనుకుంటున్నారో నాకు తెలుస్తుంది. ఇంకా కొత్తగా ఏమన్నా మీకు డౌట్స్ ఏమన్నా ఉంటే కూడా నాకు క్లారిటీగా అడగొచ్చు. కాకపోతే వాట్సాప్లో కాల్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ అన్నా చేయండి.
కాల్స్ చేస్తే ఒక్కొక్కసారి లిఫ్ట్ చేయలేదనుకోండి, వాట్సాప్లో అయితే ఖచ్చితంగా నేను రిప్లై అయితే ఇస్తానండి. ఇంకా డిజైన్స్ అయితే ఇవే కాకుండా ఇంకా ఉన్నాయన్నమాట. కాకపోతే ఇప్పుడైతే ఇవి వాళ్ళకి ఇచ్చేసేయాలన్నమాట, అందుకనే వీడియో తీసుకుంటున్నాను. ఇవన్నీ డిజైన్స్ అయితే మీకు నచ్చితే ఒక లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. Thank you for watching.